ప్రస్తుతం దేశంలోని సినీ ఇండస్ట్రీలందరి చూపు టాలీవుడ్ వైపే ఉంది. allu arjun pushpa two కేవలం ఆరు రోజుల్లోనే వెయ్యి కోట్లు రాబట్టి అందరినీ షాక్కు గురిచేసింది. ఇక ఇది ఇప్పట్లోనే కాదు, ఎప్పటికీ చెరిగిపోని రికార్డ్.
pushpa అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
మున్ముందు ఇతర ఇండస్ట్రీలో లేదంటే తెలుగులోనే వెయ్యి కోట్లు సాధించే చిత్రాలు రావొచ్చు. కానీ ఇంత ఉప్పెనలా, సునామీలా కలెక్షన్స్ వచ్చే చిత్రం అయితే మరొకటి ఉండకపోవచ్చు. కేవలం ఆరు రోజుల్లోనే వెయ్యి కోట్లు రాబట్టడం అంటే మామూలు విషయం కాదు. ఇండియన్ సినీ హిస్టరీలో pushpa కి ప్రత్యేకంగా ఓ చాప్టర్ ఉంటుంది. ఇక టాలీవుడ్కి వెయ్యి కోట్లు కొల్లగొట్టడం అనేది కేక్ వాక్లా మారింది. బాలీవుడ్ ఈ ఫీట్ను సాధించేందుకు చాలానే కష్టపడింది.
pushpa అంటే పేరు కాదు, pushpa అంటే బ్రాండ్.
ఒక్క దంగల్ తప్ప ఆ తరువాత వచ్చినవన్నీ బోల్తా కొట్టేశాయి. ఇక షారుఖ్ అంతో ఇంతో బాలీవుడ్ను నిలబెట్టేశాడు. పఠాన్, జవాన్ అంటూ అదరగొట్టేశాడు. ఇక కోలీవుడ్, మాలీవుడ్ ఇలా ఏ వుడ్ తీసుకున్నా ఇంకా వెయ్యి కోట్ల పోస్టర్ అనేది కలగానే ఉంటుంది. శాండిల్వుడ్కు కేజీఎఫ్ తలమానికంగా ఉంటుంది. అది మినహా అక్కడ ఇతర చిత్రాలేవీ కూడా కనీసం ఐదు వందలు కోట్ల క్లబ్బుల్లో చేరలేదు. రిషబ్ శెట్టి కాంతారా ఈ ఫీట్ను మున్ముందు సాధించేలా ఉంది.